ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
SPSR నెల్లూరు జిల్లా తైక్వాండో అసోసియేషన్ జనరల్ బాడీ సమావేశము నెల్లూరులోని డిఆర్ ఉత్తమ హోటల్లో ఘనంగా జరిగింది. ఈ జనరల్ బాడీ మీటింగ్కి ఉమ్మడి నెల్లూరు జిల్లా నుండి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరము తైక్వాండో నూతన జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులుగా జి నాగేశ్వరరావు, సెక్రటరీగా జి శ్రీనివాసులు, వైస్ ప్రెసిడెంట్గా ఎం లక్ష్మీనారాయణ, కె కోటేశ్వరరావు, ట్రెజరర్గా సాయి మరియు ఐదు మంది ఈసీ మెంబర్లుగా ఎన్నికయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల్లూరు జిల్లా తైక్వాండో జిల్లా సమావేశము నిర్వహించి నూతన జిల్లా కమిటీ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఎన్నికైన కమిటీ నెల్లూరు జిల్లాలలో తైక్వాండోను గ్రామ స్థాయికి తీసుకెళ్లి క్రీడాకారులను తయారు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ అథారిటీ నాయకులు మహబూబ్ బాషా, విజయ్, సనత్, రాష్ట్ర కార్యదర్శి వేణుగోపాల్, నాయబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు SPSR Nellore District Taekwondo Association general body meeting and election ఈరోజు జరిగింది. ఈరోజు ఆ, మన మన ఈ ఎలక్షన్కు రిటర్నింగ్ ఆఫీసర్ సతీష్ బాబు సారు, అలాగే చా- శా- స్పోర్ట్స్ అథారిటీ నుంచి విజయ్ కుమార్ సారు, ఒలింపిక్ అసోసియేషన్ నుంచి సన్నత సారు, ఒలింపిక్ జిల్లా సెక్రటరీ గురు గురుప్రసాద్ సారు, ఉమ్, మహబూబ్ సారు, నెక్స్ట్ మా state secretary new Andhra Pradesh taekwondo association CH Venugopalarao గారు, నెక్స్ట్ మా స్టేట్ ఆ, తెలంగాణ స్టేట్ సెక్రటరీ ఉమ్, శ్రీహరి సారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఆ, ఎలక్షన్కు వచ్చి బాగా జయప్రదం చేశారు. దీంట్లో ఎలక్ట్ ఎలక్ట్ అయిన వా- వాళ్ళు ఆ, జి నాగేశ్వరరావు సార్ ప్రెసిడెంట్ గాను, జి శ్రీనివాసరావు గాను సెక్రటరీ గాను, వైస్ ప్రెసిడెంట్ నా- నారాయణ, మా- మరి కోటే కోటేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ జెరుబ్బాబెల్ ఆ, మరియు సురేష్ గూడూరు నుంచి, మిగతా ఐదు మంది సభ్యులు ట్ర- ఆ, ఇది ట్రెజరర్ ఆ, సి సాయి సాయి వెంకటగిరి నుంచి. మ- మినిమం నా పద్నాలుగు మంది ఈ యొక్క స- ఎలక్షన్కి ప్రజ- ఎలక్షన్కి చేసి ఆ, ఎలక్షన్లో గెలుపొందారు. ఈ గెలుపొందిన అందరికి కూడా మీ అన్- అందరు అందరికి కూడా ఆ, అందరికి కంగ్రాట్స్ తెలిపారు. Thank you sir.
Inspector of Physical Education for Women for Andhra Pradesh State. ఈరోజు ఈ టేక్వాండో ఆ, జిల్లా సర్వసభ్య సమావేశం మరియు జనరల్ బాడీ ఎన్నిక కోసంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మంచి సుహృద్భావ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, అందరూ యునానిమస్గా ఎన్నిక జరగడం. ఆ, ఎన్నిక జరగడమే కాకుండా ఈ నూతన సభ్యులకి నా యొక్క ముఖ్య గ- మనవి ఏంటంటే, ఆ, విద్యార్థులకి ఎంత బెస్ట్ అవుట్కమ్స్ ఇస్తామో అందిస్తే చాలా సంతోషం. ప్రీవియస్గా కూడా మెడిసిన్లో కానీ ఎంప్లాయ్మెంట్లో కానీ టైక్వాండో క్రీడాకారులు చాలామంది లబ్ధి పొందున్నారు.
రాజీవ్ ట్రిపుల్ ఐటీలో సీట్ల గురించి, ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టిన త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఈ టేక్వాండో ఇండివిజువల్ ఈవెంట్లో మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మొన్న రీసెంట్ మెడిసిన్లో కూడా వసీం జస్టిస్ అనే అబ్బాయి గుంటూరు మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యాడు. అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా బెస్ట్ పిల్లల్ని ప్రమోట్ చేస్తే భవిష్యత్ తరాలకి వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. నేను ముఖ్యంగా ఈ ఎన్నిక జరిగిన వాళ్ళకి కమిటెడ్గా కష్టపడి చేసి మా అప్కమింగ్ క్రీడాకారుని ప్రోత్సహిస్తే ప్రభుత్వం తప్పకుండా ఆదరిస్తుంది. ప్రభుత్వ పరంగా ఎటువంటి లోటు లేదు. అందులో క్రీడా పాలసీ రెండు వేల ఇరవై ఏడు వరకు పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి అప్కమింగ్ క్రీడాకారులకి మంచి భవిష్యత్తు ఉంది ఆంధ్రప్రదేశ్లో. My best wishes to the upcoming this association. Thank you, thank you very much.
సర్వసభ్య సమావేశం కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. దీనికి అబ్జర్వర్గా ఒలింపిక్ అసోసియేషన్ నుంచి నేను స్విమ్మింగ్ సెక్రటరీ నెల్లూరు నేను వచ్చాను. చక్కగా ఈ కార్యక్రమం జరిగింది. నాలుగేళ్లు వీళ్ళు బాగా చేసుకొని మంచి పురోగతి సాధిస్తారని ఈ టైక్వాండో సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ నాగేశ్వరరావు సార్ గారికి, సెక్రటరీ గారికి, సీను గారికి కంగ్రాచులేషన్ తెలుపుతూ మంచి మండలాల్లో బాగా ప్రోగ్రాం డెవలప్ చేసి టైక్వాండో మంచి స్థాయికి తీసుకొస్తారని ఆశిస్తున్నాం. అంతా కొత్త పిల్లకాయలు యూత్ వచ్చారు కాబట్టి న్యూ జనరేషన్ దీన్ని చక్కగా చేసి మంచి స్థాయిలో తీసుకొచ్చి మన నెల్లూరు జిల్లాకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ కొత్త అసోసియేషన్కి శుభాకాంక్షలు తెలుపుతూ thank you, thank you very much. Press సోదరులు కొంచెం వీళ్ళని ఎంకరేజ్ చేసి ఈ టైక్వాండో మీద మంచి గుర్తింపు వచ్చేటట్టు మంచిగా మీరు ఎంకరేజ్ చేసి ప్రతి మారుమూల ప్రాంతాలు కూడా టైక్వాండో నేర్చుకొని నేర్చుకునే విధంగా మీరు ప్రెస్ సోదరులు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఇదే ఇదివరకు కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పున్నాను, స్పోర్ట్స్ పాలసీ అనేది కొంచెం వెనకబడి ఉంది. దాని మీద కొంచెం మీరు ప్రెస్ సోదరులు అనుకుంటేనే జరుగుతుంది అది. దీని మీద కొంచెం గవర్నమెంట్ సహాయ సహకారాలు అందించి ఒక నేషనల్ ఆడిన ప్లేయర్లకి, ఒక ఇంటర్నేషనల్ ఆడిన ప్లేయర్లకి ఒక సహకారం అందించాలని మీరు అనుకుంటే, ప్రెస్ సోదరులు అనుకుంటే జరుగుతుంది. కాబట్టి టైక్వాండోకి చాలా నేషనల్స్ ఆడిన వాళ్ళు ఉన్నారు, కానీ మారుమూల ప్రాంతాల్లో పల్లెల్లో దాని మీద పెద్ద అవగాహన లేదు. టౌన్లో అయితే బ్రహ్మాండంగా ఉంది, టౌన్లో బాగా మంచి ఎక్కువ అవగాహన ఉంది దీని మీద. కాబట్టి పల్లెటూరులో కూడా అవగాహన కల్పిస్తారని ఆశిస్తూ ఈ టైక్వాండోను ఉన్న స్థాయికి తీసుకుపోవాలని నాగేశ్వరరావు సార్కి, సీను సార్కి మరియు ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నాలుగేళ్లు మంచి స్థాయి గుర్తింపు పొంది వాళ్ళు మంచి రికార్డు సాధిస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం.
ఈరోజు జిల్లా తైక్వాండో అసోసియేషన్ సర్వసభ్య సమావేశం ఇక్కడ డిఆర్ ఉత్తమ్ హోటల్లో జరిగి నిర్వహించారు. దానికి స్పోర్ట్స్ అథారిటీ నుంచి నేను అబ్జర్వర్ రావడం జరిగింది. ఇక్కడ అన్ని అసోసియేషన్స్, కొన్ని కొన్ని అసోసియేషన్స్ అయితే ఎలక్షన్స్ జరిగేటప్పుడు గందరగోళాలు జరుగుతాయి. అది ఏం లేకుండానే యునానిమస్గానే అందరూ వాళ్ళు వాళ్ళు మాట్లా మాట్లాడి ఎటువంటి గందరగోళం లేకుండా మంచి సుహృద్భావ వాతావరణంలో ఎంపిక జరిగింది. దీనికి అధ్యక్షులుగా గంగోటి నాగేశ్వరరావు గారు, కార్యదర్శిగా నా శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాష్ట్ర అబ్జర్వర్స్గా వేణుగోపాల్ గారు తెలంగాణ నుంచి కూడా వచ్చి చాలా చక్కగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ అథారిటీ తరఫున కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎందుకంటే తైక్వాండో క్రీడ అనేది టౌన్లోనే ప్రస్తుతానికి అభివృద్ధి చెందింది. గ్రామ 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 గ్రామంలో విస్తరించాలనే ఉద్దేశంతో, అట్లీస్ట్ మండల కేంద్రాల్లో విస్తరించాలనే ఉద్దేశంతో వాళ్ళకు కొన్ని సూచనలు జరిగింది. ఆ సూచనలను వాళ్ళు మన్నించి అటు ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి ఉన్నారు. అందుకు సంతోషం. అదేవిధంగా క్రీడాకారుడు అయిన వాడు ప్రతి ఒక్కడు వాడు ఒక జాతీయ స్థాయి ఆడంగానే అట ఒక చదువు కోసమనో లేకుండా ఉద్యోగం కోసం, సర్టిఫికేట్ కోసం కాకుండా ఒక జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసి దేశానికి పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా ఒక మన పతకాలు సాధించాలని. ఎందుకంటే మన మహేంద్ర ధోని కావచ్చు, టెండూల్కర్ కావచ్చు, కర్ణం మల్లేశ్వరి కావచ్చు, పివి సింధు కావచ్చు, వీళ్ళందరూ సర్టిఫికేట్ కోసమే, ఉద్యోగాల కోసమే, చదువుల కోసం అయితే మాత్రం అంత స్థాయికి వచ్చేవాళ్ళు కాదు. కాబట్టి ఒక భారతదేశ యొక్క పేరు ప్రతిష్టలు అంతర్జాతీయ స్థాయిలో రావాలని చెప్పంటే ఇండియా కలర్ వేయాలి, భారతదేశంలో పార్టిసిపేట్ చేయాలి. దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలంటే అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేయాలి. అందుకు సహకరించాలని చెప్పని అసోసియేషన్ సూచించడం జరిగింది. అందుకు సహకరించారు. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.